పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ బృందానికి, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు ఆర్ అశోక్ చక్రవర్తి, ఏడవ తరగతి చదువుతున్నాను. నేను కొన్ని మాటలు మాట్లాడాలని అనుకుంటున్నాను. మన పాఠశాల ప్రాంగణం, క్లాస్ రూమ్లు, టాయిలెట్లు ఇంత అందంగా, పరిశుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం రెడ్డిపల్లి గంగాదేవి అక్క. ఈమె పాఠశాల ఆయాగా పని చేస్తున్నారు. పాపం ఆ అక్క ఒక నిమిషం తీరిక లేకుండా పగలంతా పని చేస్తూనే ఉంటుంది. అక్కకు అలసట అంటే అస్సలు తెలియదు. పిలిస్తే పలుకుతా అన్నట్లు ఎవరేమి చెప్పినా కాదనకుండా చేస్తారు. ఈమెను సభాముఖంగా చప్పట్లతో అభినందించాలని కోరుకుంటున్నాను. పాఠశాలను కంటికి రెప్పలా కాపాడే వ్యక్తి మన నరసింహులన్న. ఎప్పుడూ గేటు వద్దనే ఉంటూ తమ విధులను సక్రమంగా నిర్వహిస్తాడు. విద్యార్థుల ప్రవర్తన చూచి ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు సమాచారం ఇస్తారు. శ్రమతో కూడిన ప్రతి పనిని మనస్ఫూర్తిగా చేస్తాడు. తమ మొత్తం సమయాన్ని పాఠశాలకే కేటాయించే నరసింహులన్నకు ఒక్కసారి అందరం గట్టిగా చప్పట్లతో అభినందించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.